అంతే కదా మరి, కాదా? కాదా? రెడ్డోళ్ళు ఒకడన్నా చచ్చిపోయిండా? చచ్చిపోయిండా ఒకడన్నా? వెలమూడు చచ్చిపోయిండా?
నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మరి ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణ మరి ఎవరి చేతిలో ఉన్నది, తెలంగాణ పాలు ఎవరి పాలైంది, మరి త్యాగాలు ఎవరివి, భోగాలు ఎవరివి అన్న కోణంలో మరి సమాజాన్ని అర్థం చేయాల్సిన అవసరం ఉన్నది.
అరే తెచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు.
ఇచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు.
విద్యార్థి ఉద్యమం ఉత్తదైనాదా, ఉస్మానియా యుద్ధ భూమి కాలేదా?
విద్యార్థి ఉద్యమం ఉత్తదైనాదా, ఉస్మానియా యుద్ధ భూమి కాలేదా?
వేలాది తల్లుల శోకాల గాథ, సచ్చినొల్ల మాట మచ్చుకే రాదా? ఇచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు. విద్యార్థి ఉద్యమం ఉత్తదైనాదా, ఉస్మానియా యుద్ధ భూమి కాలేదా?
రాష్ట్ర మంత్రి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఆదేశాల మేరకు మా బీసీఎస్ఎస్టీ జేఏసీ కన్వీనర్ గా వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల స్తూపాల పైన బీసీఎస్ఎస్టీ తెలంగాణ అమరవీరుల జేఏసీ అనేది అమరవీరుల స్తూపం అనేది మేము రాయడం జరుగుతున్నది.
అయ్యో చెరబడ్డ తెలంగాణ మొరపెట్టుకుంటా పాటమ్మ నడిసింది త్యాగాల వెంట. సభలపై సాగంగా సకల జనమంతా నెత్తురులో తడిసింది మాగాణమంతా. ఈ మట్టి సాక్షిగా పోరాటమంతా, ఈ మట్టికే తెలంగాణమంతా. శరలన్నీ చెప్పంగా మేధావులంతా యువతరం నరనరం రగిలే పెనుమంట. ఊరూరు ఉప్పెనై పోరు బాటెంట, లాఠీలు తూటాలకెదురెల్లిరంట. నిప్పులను జరుగుతూ కార్మికులు అంతా పరిగీసి నిలిసితే ఈ యుద్ధమంతా. ఇచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు. విద్యార్థి ఉద్యమం ఉత్తదైనాదా, ఉస్మానియా యుద్ధ భూమి కాలేదా?
రాజకీయ జెండలను వదిలేసి అంతా ఒక్కటై జై తెలంగాణన్నారంతా.
ఒక్కటై జై తెలంగాణన్నారంతా.
బందీకాలల ఉద్యమకారులంతా చెడబాక నడిపిండ్రు ఈ జంగునంతా.
చెడవక నడిపిండ్రు ఈ జంగునంతా.
గాయాల తెలంగాణ గేయాలనంతా గోసి గొంగడె మోసి చెప్పినాదంతా. తెచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు. విద్యార్థి ఉద్యమం ఉత్తదైనాదా, ఉస్మానియా యుద్ధ భూమి కాలేదా? పండు ముసలి నుండి పసిపోరలంతా రాష్ట్ర సాధన కొరకు కదిలొచ్చిరంతా.
రాష్ట్ర సాధన కొరకు కదిలొచ్చిరంతా.
ప్రజా పోరాటాల జనసంద్రమంతా అన్నలు అనువనువు తోడున్నరంతా.
అన్నలు అణువణువు తోడున్నారంతా.
గుండె గుండెన రగిలి దండయ్యిరంతా, ప్రాణాలు విసిరేసి సాధించిరంట. తెచ్చింది మేమే అంటున్నాడు ఒకడు, ఇచ్చింది మేమే అంటున్నాడు ఇంకొకడు. వచ్చిన తెలంగాణ ఏమున్నదంతా, అధికార దాహమే ఈడున్నదంతా, అధికార దాహమే ఈడున్నదంతా.
ఈ రెడ్డి రావుల పాలన ఈరోజు గన్ పార్క్ దగ్గర బీసీ ఎస్సీ ఎస్టీల అమరవీరుల స్తూపం ఇది. తెలంగాణ అమరవీరులని మళ్ళీ రేపు అందరం కలిస్తేనే తెలంగాణ వచ్చిందని మళ్ళీ రాజకీయ నాట ఆడుతున్న ఈ వ్యవస్థలో, ఈ ప్రభుత్వంలో తెలంగాణలో చచ్చింది బీసీ ఎస్సీ ఎస్టీలు అని ఈరోజు అమరవీరుల బలయ్యింది కూడా బీసీ ఎస్సీ ఎస్టీలే అని నిజాన్ని రాస్తే ఈరోజు ఇక్కడ ఉన్న ఆధిపత్య కుల వ్యవస్థ, ఇక్కడ పాలన వ్యవస్థ తుడిపేయడం జరుగుతుంది, అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నిజాన్ని అయినా ఇప్పటికైనా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం తెలుసుకొని మేలుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తెలంగాణ అమరవీరులు అనేది తప్పుదారిలో ఈరోజు అగ్రవర్ణాలు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. మరి ఈ అగ్రకుల రెడ్డి రావులందరూ కలిసి మరి తప్పుడు నిర్వచనాన్ని మాకు ఈ సమాజానికి పరిచయం చేస్తున్న క్రమంలో మా ఈ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ జేఏసీ కన్వీనర్ అయిన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల స్తూపాల పైన బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల స్తూపాల పైన ఇవి అమరులైనంతగా బీసీ ఎస్సీ కాబట్టి ఈ వాస్తవాన్ని గుర్తెరిగి సమాజానికి అర్థమయ్యే విధంగా బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపం అని ఈరోజు రాయడం జరుగుతుంది. మరి ఈ ఈ యొక్క అంశాన్ని మరి అది దూరంగా దుర్దశంగా ఈ అగ్రకుల ప్రభుత్వాలందరూ కూడా పోలీసు వ్యవస్థ ద్వారా మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ అణచివేతను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కుక్కల వ్యాన్ లాంటి వ్యాన్లో మమ్మల్ని ఎక్కించి ఈరోజు రాష్ట్రం హైదరాబాద్ అంతా తిప్పడం జరుగుతుంది. గన్ పార్కులో ఏర్పాటైన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చెరిపేయడం జరుగుతున్నది. మరి చెరిపేసిన మళ్ళా వందల వేల కార్యకర్తలతో, మళ్ళా జేఏసీ నాయకులతో మేము మళ్ళా అమరవీరుల స్తూపానికి ఈ బీసీఎస్సీ అమరవీరులని ఖచ్చితంగా నిర్వచనం వచ్చే విధంగా నిర్వచనాన్ని మేము ఈ సమాజానికి పరిచయం చేయాలని. జై తెలంగాణ, జై బీసీఎస్సీ అమరవీరుల.
జై తెలంగాణ, జోహార్ బీసీఎస్సీ అమర వీరులకు, జోహార్ బీసీఎస్సీ అమర వీరులకు, జోహార్ బీసీఎస్సీ అమర వీరులకు.